ఆ రేజ్ నుంచి కూడా మేడం కూడా చాలా క్లియర్ కట్ కొన్ని ఇష్యూస్ మీ పైన మీ దృష్టికి తీసుకురావడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్జెండర్ పాలసీ అనేది చాలా విషయాలపైన ఆల్రెడీ వాళ్ళు చాలా అధ్యయనం చేయడం జరిగింది ముఖ్యంగా మనకు సెన్సెస్ కావచ్చు విధంగా ఎడ్యుకేషన్ కావచ్చు దానిపై కూడా వాళ్ళు ఆల్రెడీ మనం కొంత రిసెర్చ్ కానీ కొంత సర్వే కూడా చేయడం జరుగుతుంది మీరు అందరు కూడా బయట వాళ్ళు వచ్చి చేస్తున్నారు బయట వచ్చిన వాళ్ళు అంత తొందరగా వాళ్ళకి తెలుగు రాదు ఎందుకంటే మనం కూడా పోయినప్పుడు చూస్తున్నారు పీపుల్ ఆర్ కంప్లైనింగ్ తెలిసిన వాళ్ళు ఇది అంతా చేస్తున్నారు అనేది నేను చెప్తున్నాను మీరు మానుకోకపోతే చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మ చెప్పినట్లు వేరే వాళ్ళు చెప్పినట్లు ఏదో వాళ్ళు ప్రేమంతోనే ఇస్తేనే తీసుకోవాలి కానీ మీరు పోయి వాళ్ళ దగ్గర డౌజన్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు మార్చడము మీరు కూడా కొంతమంది చెప్పినట్లు మీ వైపు ఏమో జరిగితే మనం డెఫినెట్లీ మీకు ఇబ్బంది అయితే మన పోలీస్ వాళ్ళని కూడా మన ఆఫీసర్స్ కూడా మనము సెన్సిటైజ్ చేస్తాను మీకు ఎక్కడ అన్యాయం జరిగితే డెఫినెట్లీ నేను మన వాళ్ళకి సపరేట్గా మీటింగ్ చెప్పి డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకోవాలని చెప్పి మన వాళ్ళకి క్లియర్ కట్ డిస్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది